అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసినటువంటి పత్రిక 2వ పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం చదువుతున్నాను.
మంచి పోరాటము పోరాడి
మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని.
నా పరుగు కడముట్టించి విశ్వాసము కాపాడుకుంటు.
పరిశుద్ధ దేవుడు తన లేఖనాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీ వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ఇటు రీతిగా నీ పాదాలను సమీపించడానికి నీ కృపను అనుగ్రహించారు. నీ వందనాలు. ఒక మాట సెలవేయండి. మా జీవితాలు ఉద్ధరించబడులాగున, మా ఆలోచనలన్నీ సరిచేయబడులాగున, మా విశ్వాసము నీ యందు స్థిరపరచబడులాగున ఒక మాట సెలవేయండి. నీ కృప కలిగిన హస్తాలకు మమ్మల్ని అందరినీ అప్పచెప్పుకుంటున్నాం. ఈ లేఖనాన్ని నీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాం. నాతోనూ మా అందరితోనూ మాట్లాడమని, కృప చూపమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈ మాటలో చెప్పబడినటువంటి విషయం ఏంటంటే, నేను ఒక మంచి పోరాటం పోరాడాను అని చెప్పి. ఆ పోరాటం దేని గురించి పోరాడాడంటే విశ్వాసం గురించి పోరాడానంటే. నేను ఒక ప్రశ్న వేయాలనుకుంటున్నాను. విశ్వాసం అంటే ఏంటి? విశ్వాసం అంటే ఇది దేవుడు చేస్తాడు, దేవుడు చేయగలడు, అది విశ్వాసం. నిరీక్షింపబడు వాటి యొక్క ఏమి నిరీక్షిస్తున్నావు? ఇది దేవుడు చేస్తాడు, నా జీవితంలో ఇది దేవుడు చేస్తాడు. అయితే విశ్వాసం అంటే రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఏంటంటే నా అవసరం కావచ్చు, నా యొక్క ఇష్టం కావచ్చు, నా సమస్య కావచ్చు. రెండోది ఏంటంటే దేవుడు నా ఎడల సంకల్పించినటువంటి తన ఉద్దేశం. ఈ రెండు పార్ట్స్ ఉంటాయి విశ్వాసం. ఒకటి నాకు సంబంధించింది, రెండు దేవుడికి సంబంధించింది. నేను అంటాను దేవుని సంకల్పం నెరవేరుతుంది, దేవుని సంకల్పం నెరవేరుతుంది అని బైబిల్ చాలా ఖండితంగా ఖచ్చితంగా చెప్తాం. నేనంటాను, మరి నా ఇష్టం సంగతి ఏంటి? లేదు. నా అవసరం సంగతి ఏంటి? లేదు. నా ఇబ్బంది సంగతి ఏంటి? ఇది మెయిన్ కాన్సెప్ట్ నేర్చుకోవాల్సినటువంటి ఒక చిన్న విషయం. దేవుడు ఈ రెండిటిని పరిగణలోకి తీసుకుంటాడు. అయితే ఈ విశ్వాసాన్ని బట్టి అడిగేటటువంటి బంధాన్ని పరిగణలోకి తీసుకొని దేవుడు కల్పించుకొని ఆయన కార్యం చేయడానికి ముందుకు వస్తూ ఉంటాడు. దేవుడు కల్పించుకొని కార్యం చేయడానికి ముందుకు వస్తూ ఉంటాడు. అయితే ఇష్టాన్ని దేవుడు పట్టించుకుంటాడా పట్టించుకోడా? పట్టించుకుంటాడు. కానీ ఇది ఎలా పట్టించుకుంటాడు అనే విషయంలోకి వెళ్తే చాలా సంగతులు అర్థమవుతాయి. ఒక పక్కింటి ఆవిడ ఉంది, ఏమండి కొద్దిగా షుగర్ ఉంటే ఇస్తారా అని వచ్చింది అనుకోండి, ఏం చేస్తాం? ఓ బిచ్చగాడు వచ్చాడు అనుకోండి, అమ్మ బిచ్చం వేయండి అని అడిగాడు. మన పరిస్థితిని బట్టి జాలి ఉంటే వేస్తాం, పరిస్థితులు బిజీగా ఉంటే వెయ్యం. అదే ప్రతిరోజు వచ్చి ఒక 4 రోజుల నుంచి వస్తున్నాడు అనుకో, ఏం చేస్తాం? జాలిపడి కొద్దిగా.
అదే పక్కింటి ఆవిడ రోజు వచ్చి కొద్దిగా పందారు ఇవ్వండి అని అడుగుతున్నాను. 4 రోజులు ఇస్తాం, 5 రోజులు ఇస్తాం, 6వ రోజు ఆవిడ వస్తుందని తెలిసి వంటగదిలోకి వెళ్ళిపోయి ఏదో పని ఉన్నట్టు, ఏం లేకపోయినా చాలా పని ఉన్నట్టు చాలా సిన్సియర్గా యాక్ట్ చేస్తారు. ఎందుకని? ఎవడో ఇష్టం లేదు. అంటే ఇక్కడ ఉన్న రిలేషన్ బట్టి జరుగుతుంది అన్నమాట. అదే పంచదార కోసం ఆ ఇంటి ఆడపడుచు వచ్చింది అనుకోండి, ఎట్లా ఉంటది? చాలా అధికారంగా ఉంటుంది. నాకు పంచదార అయిపోయింది, పంచదార కావాలి అంటే ఎవరైనా సరే, కోడలైనా సరే, తల్లి అయినా సరే, వాళ్ళ నాన్నైనా సరే, ముందు దానికి 1 కేజీ పంచదార ఇచ్చి పంపించండి. కూతురు దగ్గరకు వచ్చేటప్పటికి ఏమైంది? మారిపోయింది. అదే ఇంటి కోడలు అనుకోండి, ఇంకా మారిపోయింది. అదే ఇంటి యజమానురాలు అనుకోండి, పరిస్థితే వేరుగా. ఇక్కడ ఇవ్వబడ్డం అవసరం అక్కర అనేది అంతా ఒకటే కామన్, కానీ బంధాన్ని బట్టి బలం మారిపోతుంది. ఆడపడుచు వస్తే ఆ పవర్ వేరు, ఆ బంధం వేరు. దేవుని దగ్గరికి కూతురుగా వెళ్ళాం అనుకోండి, ఆ బంధం వేరు. కొడుకుగా వెళ్ళాం అనుకోండి, ఆ బంధం వేరు. లేదు ఒక ప్రార్థనాపరుడుగా లేదా ఒక బిచ్చగాడిగా వెళ్ళాం అనుకోండి, దేవా ఇది నాకు సాయం చేయి, ఇది నాకు సాయం చేయి, ఇది నాకు సాయం చేయి అని అడిగామనుకోండి, అది బంధం వేరు. ఎలాగ అడుగుతున్నాము అనడానికి, అంటే ఏది జరిగించాలనడానికి కూడా, లేదా దేవుని యొక్క సంకల్పం నాలో నెరవేరాలని దేవుడి ఆలోచన కూడా నాకున్న బంధాన్ని బట్టి దాని యొక్క శక్తి విలువ మారిపోతా ఉంటది. ప్రకటన గ్రంథంలో ఒక మాట చాలా క్లియర్ గా చెప్తా ఉంటాడు. ప్రకటన గ్రంథము 8వ అధ్యాయము 3వ వచనం చదువుతున్నాను.
మరియు సువర్ణ ధూపార్తి చేత
సువర్ణ ధూపార్తి చేత పట్టుకుని ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠము ఎదుట నిలువగా,
పట్టుకుని ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠము ఎదుట ఉన్న సింహాసనము ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠము పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహు ధూపద్రవ్యములు ఇయ్యబడెను.
ఏమంటున్నాడు? బహు ధూప ద్రవ్యాలు ఇవ్వబడ్డాయట. ఆ ధూప ద్రవ్యాల్లో పరిశుద్ధుల ప్రార్థన కలిపారట.
దూత చేతిలో నుండి పైకి లేచి.
నేనంటాను పరిశుద్ధుల ప్రార్థనలు కలిపాడు అన్నాడు కదా, ఏం కలిపాడు అంటే వాళ్ళు ఏం పెట్టారు దేవుని దగ్గర? విజ్ఞాపన లేకపోతే ప్రార్థన, యాచన ఏం పెట్టారంటారు? ప్రార్థన. భూమి మీద పరిశుద్ధుల ప్రార్థన ఆ ధూప వేదికలో కలపబడ్డాయి అన్నాడు. అక్కడ వరకు బాగానే చదివేసుకుంటారు. ఎందుకు వీళ్ళు ఏం చేశారు ప్రార్థన? ఆ సెంటెన్స్ లోకి పోదు మనసు. ఏం చేసి ఉంటారు పరిశుద్ధుల ప్రార్థన కదా? చిత్తం నెరవేరాలి, బాధలు తొలగిపోవాలి. దానియేలు ఏం చేశాడు ప్రార్థన? ఆ ప్రార్థన చేస్తా ఉంటే వారం రోజులు ఆపగలిగాడు. ఆ ధూపవేదిక ముందు కూర్చుని దేవునికి ధూపం వేస్తా ఉంటే, నైవేద్యాన్ని అర్పిస్తా ఉంటే, బలులు అర్పిస్తా ఉంటే, ప్రార్థన చేస్తా ఉంటే ఆ ప్రార్థనను ఎన్ని రోజులు ఆపాడు? వారం రోజులు ఆపాడా లేదా?
ఆపినందుకు కక్ష ఉంటుందా ఉండదా? దానియేలుకి నాకైతే చాలా కక్ష ఉంటుంది. నాకు రావాల్సింది ఎందుకు రాలేదు అనే బాధ ఉంటది. ఒక కూతురుగా దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు, దేవుని ఇంటికి వెళ్ళినప్పుడు నువ్వు నాకు ఎందుకేవో అని కూతురు తండ్రిని అడిగినంత బలం కొడుకు కూడా ఉండదు. నా కుమారి అని పిలవడానికి కారణం కూడా అదే. ఆ బలం అక్కడ ఉంటది కాబట్టి నువ్వు నాకు ఎందుకేవో ఎందుకేవో అంటే ఎవడో ఆపాడు, ఏదో ఆపాడు, ఎందుకో ఆపాడు అంటే ఆడి యొక్క కసి తీర్చుకోవడానికి, కోపం తీర్చుకోవడానికి కూడా నువ్వు చేసేటటువంటి ప్రార్థన వెంటనే ఆ ధూపవేదికలో కలిపైనటువంటి రోజులు చాలా ఉంటాయి. నా కుటుంబంలోనికి ఇది రావాలి, ఆలస్యం అవుతుంది. లేకపోతే నా ఇంట్లోకి ఇది రావాలి, నాకు ఆలస్యం అవుతుంది. లేకపోతే దేవుని కార్యం నాలో జరగాలి, ఇది ఆలస్యం అవుతుంది. దేవుని యొక్క ఉద్దేశం నాలో నెరవేరాలి, ఎందుకో ఇది ముందుకు సాగట్లేదు. ఈ బాధ అంతా ఉంటది కదా క్రైస్తవుడికి, ప్రతి ఒక్కడికి, విశ్వాసికి. ఈ బాధను దేవుని దగ్గర పెట్టి మొరపెట్టి బాధపడి కన్నీళ్లు గార్చి ఆ కన్నీళ్లు దేవుడు బుడ్డిలో కొలుస్తా ఉంటే, ఆ ప్రార్థన దేవుని సన్నిధికి ఎడతా ఉంటే ఆ ప్రార్థన అంతటిని కూడా దేవుడు పోగేస్తా ఉంటాడు. పోగేయడమే కాదు, ఆ ధూప వేదికలో కలిపి మడ్డి వరకు వాడి చేత తాగిస్తాడు. ఇది నేను చెప్తున్న మాట కాదు, ప్రకటన గ్రంథం చెప్తున్న మాట. ఆ ధూప వేదికలో, ఆ సువర్ణ ధూపార్తిలో ఆ ప్రార్థనా ధూపాన్ని కలిపి ఎవడైతే ఆపాడో వాడి చేత మడ్డితో సహా కలిపి తాగించేటటువంటి శక్తి ఈ ప్రార్థనకు ఒకటికే ఉంటుంది. నేను చేశానండి 10 సార్లు, ఎందుకో దేవుడు ఆలకించట్లేదు. నేను చాలా సార్లు నుంచి చేస్తున్నానండి, ఎవడో పట్టించుకోవట్లేదు. 3 రోజుల నుంచి ప్రార్థన పెడుతున్నాను, ఎవడో రావట్లేదండి. నేను చెప్తున్నాను, ఎవడో రావట్లేదండి. ఎవరికి ఎన్నిసార్లు చెప్పినా రావట్లేదు. నేను నలుగురు ఏదో ముగ్గురేం కనబడుతున్నాం, ఎవరు రావట్లేదు. కానీ విచిత్రం ఏంటి తెలుసా, పోరాటం ఆపకుండా చేయగలరు. ఇక్కడ మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే, నేను ప్రార్థన చేస్తున్నాను నా పిల్లల విషయంలో, నేను ప్రార్థన చేస్తున్నాను దేవుని విషయంలో, కానీ ఎందుకో ఆగుతోంది. ఆగడానికి ఏ కారణమైనా నాకు అనవసరం. నేను ఖచ్చితంగా ఇక్కడ వేస్తున్న ధూపం మాత్రం అక్కడ పోగేయబడుతుంది అనేది మాత్రం నిజం. ఒకసారి ఆలస్యం అవుతా ఉంటది, ఒకసారి చాలా లేట్ అవుతా ఉంటది. ఎందుకు లేట్ అవుతుందో నాకైతే తెలియదు. చాలాసార్లు అడుగుతా ఉంటాను, ఏంటి నాయన ఇలాగంటే అయిపోతుంది కదా, ఇలా ఊ అంటే అయిపోతుంది కదా, నీ విషయం నువ్వు నాకు చూపించావు దర్శనం, ఇది అయిపోతుంది కదా అని నేను చాలాసార్లు ప్రార్థన చేస్తాను. అబ్రహాము కూడా చాలాసార్లు ప్రార్థన చేశాడు. చూపించావు కదయ్యా, కుమారుణ్ణి ఇస్తానన్నావు కదా, ఆశీర్వదిస్తానన్నావు కదా, ఎందుకు రావట్లేదు ఎందుకు రావట్లేదు అంటే దానికి సంబంధించిన సమయం ఒకటి ఉంటది. యోసేపుకి ఒక దర్శనం చూపించాడు. ఈ దర్శనం నెరవేరాలి కదా, ఈ దర్శనం నెరవేరాలి కదా అని ప్రార్థన చేస్తా ఉంటే దర్శనం నెరవేరటం సంగతి పక్కన పెడితే అన్నల చేత ద్వేషించబడాలి, తమ్ముళ్ళ చేత ద్వేషించబడాలి, ఆ ఐగుప్తులో దాసంగా వెళ్ళిపోవాలి, అమ్మబడాలి, నలగబడాలి, అక్కడికి వెళ్ళి బానిసగా పనిచేయాలి. ఇవన్నీ చూపిస్తావేటయ్యా? నువ్వు చూపించిన దర్శనం ఏంటి, నేను బతుకుతున్న బ్రతికేంటి అనిపిస్తా ఉంటది. ఒక్కొక్కసారి అడ్రస్ అలాగే ఉంటది. దేవుని సన్నిధిలో వాక్యం చేతిలో పడుతూ ఉన్నప్పుడు అగ్నిలాగా వాక్యం కనబడతా ఉంటది, దేవుని మాట అగ్నిలా వినబడతా ఉంటది. కానీ నా బ్రతుకు చూస్తే ఎలా ఉంటదంటే బానిసత్వంగా ఉంటది, నాకు ఇష్టం లేనటువంటి మార్గంలో నడిపించబడతా ఉంటది. నాకు అస్సలు ఏంటిది, దేవుడు నా మాట ఆలకిస్తున్నాడా లేదా, నేను సరిగ్గా లేనా, నేను ఎక్కడున్నాను అనేటటువంటి చాలా ప్రశ్నార్థకమైనటువంటి భక్తి జీవితం కనబడతా ఉంది. కానీ ధూపార్తిలోకి పోయబట్టం కోసం నీవు చేస్తున్నటువంటి ప్రార్థన ఖచ్చితంగా పరలోకంలో పోగేయబడుతోంది. హల్లెలూయా. ఎందుకంటే ఏది ఉత్తినే పోదండి. దానికి కావాల్సింది ఏంటంటే ఓర్పు, దానికి కావాల్సింది ఏంటంటే సహనం. ఈ ఓర్పుతో కనుక నువ్వు చేస్తున్న ప్రతి ప్రార్థన ఒకనాటికి కంపల్సరీ భూమి మీద అగ్ని వంటి కార్యం జరగడానికి, భూమి మీద అగ్ని వంటి ఒక తన ఉద్దేశం నెరవేరడానికి ఇది జరుగుద్ది. దేవుని కార్యానికైతే అట్లా జరుగుద్ది. మరి నా కోరిక, నాకు కోరిక ఉంటది, నేను మనిషినే కదా, నాకు ఒక కోరిక ఉంటది, నాకు ఒక అవసరం ఉంటది, నాకు ఒక ఇది ఉంటది. కోరికలు పట్టించుకోడా దేవుడు? పట్టించుకోడా? ఎలా పట్టించుకుంటాడు? తీది పట్టించుకుంటాడు. ఎలా పట్టించుకుంటాడంటే, నా ప్రియురాలా అని అన్నాడు కదా. ఎప్పుడు ప్రియురాలు అవుతుంది? ఇక్కడే మనం చేసేటటువంటి పెద్ద తప్పేంటి తెలుసా? ఇష్టమైనటువంటి విషయాలను పక్కన పెట్టి మనకిష్టమైనటువంటి విషయాలు తీసుకొచ్చి కిరీటంలా ధరిస్తాం. ఇష్టమైన విషయాలు పక్కన పెట్టేస్తా ఉంటాం. ఇది దేవునికి ఇష్టం, నాకు బాగా తెలుసు, కానీ దాన్ని పెద్దగా పట్టించు. హెబ్రీయులకు రాసిన పత్రికలో చెప్తాడు, ఉపకారమును ధర్మమును చేయ అట్టి యాగములు దేవునికి అది కదా.
దేవునికి ఇష్టమైనది.
దేవుణ్ణి చక్కగా సంతృప్తి పరచాలన్నా, లేకపోతే దేవుడు ముఖం మన వైపు త్రిప్పి ముచ్చటపడాలన్నా, ఈ రెండు విషయాలు మనకు పెద్ద కష్టమైన విషయాలు కాదనుకుంటున్నాను. ఉపకారమును, ఇది కష్టమైన విషయాల, కానీ చేయగలుగుతున్నావా అంటే దేవునికి ఇష్టమైనటువంటి భక్తి నేను చేసినప్పుడు చాలాసార్లు ఎలా ఉంటుందో తెలుసా? నాకు ఇష్టం ఉండదు. దీన్ని ప్రసంగి చాలా క్లియర్గా చెప్పేటటువంటి ఒక వర్డ్ ఏంటంటే ప్రతివతా ధర్మము. ప్రతివతా ధర్మం అంటే ఆవిడకి అన్ని ఇష్టమై చేసేస్తనే కాదు, ఇష్టం కాకపోయినా సరే, ప్రార్థనకి జవాబు రాకపోయినా సరే, ఆయన పట్టించుకోకపోయినా సరే, ఇదేంటి నా జీవితంలో శ్రమలు వస్తున్నాయి అని తెలిసినా సరే, దేవుడే కదా తీసుకొచ్చాడు, దేవుడే కదా నడిపించాడు, దేవుడే కదా పిల్లోడిని ఇస్తానన్నాడు, దేవుడే కదా ఆశీర్వదిస్తానన్నాడు అని తెలిసినా సరే, దేవుడు వచ్చి మాట్లాడుతున్నా సరే, ఆ విషయం ఎత్తకపోయినా సరే, అబ్రహాము నేలకు వంగి దేవునికి నమస్కరించిన రీతిగా నమస్కరించటం గొప్ప. అది నాకు తెలుసు. అలాగని అబ్రహాము ఇష్టం దేవునికి తెలీదా? కడుపు నిండేటంతగా పిల్లగాడిని తీసుకొచ్చి ఒడిలో వేసి, దేవుడు తన ప్రియురాలి యొక్క ఇష్టాన్ని ఎప్పుడు మర్చిపోడండి. నా టేస్ట్ ఏంటో దేవునికి తెలుసు, నా అభిరుచి ఏంటో దేవునికి తెలుసు, నా ఇష్టం ఏంటో దేవునికి తెలుసు, నాకు ఏది ఇస్తే నేను చాలా సంతోషిస్తానో దేవునికి తెలుసు. కానీ దేవునికి ఇష్టమైన రీతిగా నేను ఉంటే గనక ఆ ఇష్టాన్ని దేవుడు తన సంకల్పంతో కలిపి నెరవేరుస్తాడు. దేవునికి ప్రియురాలుగా నేను కనబడితే ఆ బంధంలో ఉన్న ఇష్టం వేరు, దేవునికి స్నేహితునిగా నేను కనబడితే ఆ బంధంలో ఉన్నటువంటి టేస్ట్ వేరు, దాసునిగా నేను కనబడితే దాని విషయం వేరు, లేకపోతే జీవితకాలం ఇంటెదురుగా అడుక్కునేటటువంటి బిచ్చగాళ్ళ కనబడితే ఆ బంధం. ఒక్క ప్రశ్న సూటిగా వేసి నేను ముగించేస్తాను. ఏ రిలేషన్తో మీరు దేవుణ్ణి అడుగుతున్నారు? లేదా దేవుడు మిమ్మల్ని ఏ బంధంతో పిలవాలి? ఏ బంధంతో పిలవాలి? ఆ స్టేజ్కి నేను ఇంకా వెళ్ళాలి, ప్రియురాల అనే బంధంలోకి వెళ్ళాలి. కానీ నేను ఏ స్టేజ్లో ఉన్నాను అనేది నాకు అర్థం. తన ప్రియుని కోసం ఆమె ఆశ పెట్టుకుని ఆమె ఎగిరెగిరి వస్తూ, జింకల్లా వస్తూ, రివ్వులాగా వస్తూ చాలా విషయాలు చెప్తా ఉంటాడు కదా. ఆమెకు అన్ని ఇష్టం ఉండి చేసింది, ఇష్టపడుతూ చేసింది, చాలా ఇష్టపడుతూ చేసింది. నేను ఇష్టపడుతూ దేవునికి ఇష్టమైన సంగతిని నెరవేర్చేటటువంటి లక్షణంలో ప్రధానమైనదే విశ్వాసం అన్నమాట. ఆ విశ్వాసాన్ని నేను నిలుపుకోవాలని అంటే, ఆ విశ్వాసాన్ని నేను దేవుడు చెయ్యగలడు అని నమ్మాలంటే, చాలా సార్లు సాతాను నా దగ్గరకు వచ్చి ఇంక జరగదులేరా, ఏ ఇది ఇంక అవ్వదులేరా, ఏ ఇంక ఇది ఆపేయడం బెటరు, ఎందుకంటే పట్టించుకోవడం వేస్ట్, ఏ చాలా సార్లు నుంచి చేస్తున్నావురా, చాలా ఏళ్ళ నుంచి చేస్తున్నావురా, ఏ ఇంకేం ఆలకించడు, దేవుని ఉద్దేశం వేరేమో, దేవుని ఆలోచన వేరేమో, వేరైనా కానీ అంతే కదా, వేరైనా కానీ నా ప్రియుడు, నా స్నేహితుడు, నా తండ్రి, నన్ను కన్న తండ్రి, నేను అడుగుతున్నాను, నాకు ఎందుకు ఇవ్వడు అంతే కదా. ఆ కూతురు గుమ్మంలోకి వచ్చి ఏయ్ నాకు ఇది లేదు, ఇస్తారెవరా అని అందనుకోండి, మొత్తం ఇల్లంతా గడగడలాడిపోద్ది కదా. నీ కూతుర్నే కదా, ఆ బంధాన్ని తెచ్చుకుని నేను అడుగుతాను, ఇవ్వకపోతే ఇవ్వకపోయాడు, నాకు అనవసరం, మా నాన్న అడిగే హక్కు నాకుంది, అడుగుతాను నేను అనేటటువంటి బంధంలోనికి నేను వెళ్ళినప్పుడు నా విశ్వాసం ఎట్టి పరిస్థితుల్లో నిలబడే ఉంటుంది. ఆ బంధంలోకి వెళ్ళి పౌలు చెప్తున్న మాట ఏంటంటే, చాలా సార్లు నేను ఈ విశ్వాసాన్ని నిలుపుకోవడానికి పోరాటం చేశానంటే చాలాసార్లు నా దగ్గరికి ఇంకా అనవసరం లేరా, ఇంకా వేస్ట్ లేరా, ఇంక దేవుడు ఆలకించడురా, ఆ దేవుడు పట్టించుకోడురా, ఇంకా ఆలస్యం అయిపోయిందిరా, లేకపోతే ఇంకా అలా అయిపోయిందిరా, లేకపోతే ఇంక ఇలా చేసేద్దాంరా, లేదులే ఇంక జాయిగా మనం హాగరు ఉంది కదా హాగరుతో సరిపెట్టేసుకుందాంరా, ఈ ఆలోచనలు వస్తాయి. ఇది విశ్వాసంలో నుంచి దాచడానికి వచ్చేటటువంటి ఆలోచన. ఇది నీ ఇష్టం నెరవేరదు అని సాతాను చాలా బోర్డు పెట్టి చెబుతున్నటువంటి ఆలోచన. భర్తకి ఇష్టమైన కూర తీసుకొచ్చి భార్య పెట్టింది, భర్త ముఖం ఎట్లా ఉంటది? ఎలా ఉంటది? ఆయన నవ్వులోకి నవ్వు ముఖం పెట్టి అప్పుడు ఏమని అడిగింది అనుకోండి, ఎలా ఉంటది? ఆ ఇష్టాన్ని నెరవేర్చేటటువంటి పాత్రలో చాలా మంది చేసే ఒక్క పొరపాటు చూపిస్తాను, చాలా జాగ్రత్తగా వినండి. ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయం 6వ వచనం చదువుతుంది. దేహమును శిక్షకు లోపరుచునంత పని
నీ నోటి వలన జరగనీయకుము, అది పొరపాటు చేత జరిగినని
అది పొరపాటు చేత జరిగినని దూత ఎదుట చెప్పకుము.
దూత ఎదుట చెప్పకుము. నీ మాటల వలన
నీ మాట వలన
దేవునికి కోపము పుట్టించి
దేవునికి కోపము పుట్టించి,
నీ వేళ నీ కష్టముని వ్యర్థపరుచుకునిదువు.
ఏమంటున్నాడు?
నీ వేళ
నేనేంటానేంటంటే కష్టం వ్యర్థం అయిపోయింది అంటాడేంటి? ఒక్క మాట చేత ఆవిడ అంత అందంగా వండి వడ్డించి కూర్చోబెట్టి తినిపించి పెట్టినటువంటి భోజనం ఎందుకు దేని వల్ల పోయిందంట? ఆ క్రెడిట్ అంతా ఆ భోజనం బల్ల దగ్గర ఈవిడ వదిలిన ఒక మాట. కష్టపడిందా లేదు? పాపం చాలా కష్టపడింది, చాలా శ్రమ పడింది. అలా ఆయనకి ఇష్టమని తెలుసు, అలా ఆయనకి ఇది పెడితే సంతోషపడతాడని తెలుసు, దానికోసం కష్టపడింది, శ్రమ పడింది, వండింది, తీసుకొచ్చింది, పెట్టింది, వడ్డించింది, అన్నీ అయిపోయింది. పక్కన నిలబడి మాట్లాడవలసిన మాట కాకుండా మాట్లాడకూడనటువంటి మాట మాట్లాడి ఏమైంది? ఇది మాత్రం చేయబాక. ఇష్టం అన్నది చెప్పా, కష్టం అన్నది కూడా చెప్పా. చాలా మంది ఈజీగా, చాలా ఈజీ, సులువుగా ఏ వ్యక్తి మీదనైనా, మనిషి మీదనైనా, ఏ కుటుంబం మీదనైనా, ఎవరి మీదనైనా సులువుగా వాడేసేటటువంటి పదాలు ప్రార్థన ఒక్కటే దేవుని దగ్గరికి వెళ్తుందని అనుకుంటారు సార్. కానీ ఆ పదాలు కూడా వెళ్తాయి, ఆ మాటలు కూడా వెళ్తాయి. నిజమే, అక్కడ ఏదో తప్పు జరిగింది, లేదా అమ్మాయి ఏదో తప్పు చేసింది, అబ్బాయి ఏదో తప్పు చేశాడు, అక్కడ ఏదో జరిగింది. మనం తీర్పు తీర్చడానికి ఇక్కడ సింహాసనం దేవుడు లేదు కదా. అక్కడ ఏం జరిగింది అనేది కనుక్కుని మన కష్టాన్ని వ్యర్థం చేసుకునేటటువంటి పని చేయకండి అని చెప్తున్నాను. చాలా మంది అక్కడ దాకా వచ్చి అక్కడ ఫెయిల్ అయిపోవడానికి కారణం ఏంటి తెలుసా? వాళ్ళ నోటి మాట వల్లనే అక్కడి నుంచి జారి కింద చాలా కష్టాన్ని వ్యర్థం చేసుకున్న వాళ్ళు ఉంటారు. ఇష్టంగా భక్తి చేయడం చాలా ముఖ్యం. అంత భక్తిలో, అంత కష్టంలో, అంత శ్రమలో ఆ కష్టాన్ని పాడు చేసుకోవడం కూడా చాలా దౌర్భాగ్యం.
ఈ రెండు సంగతులు గుర్తుపెట్టుకోండి. మీ విశ్వాసాన్ని బలహీనపరచడం కోసం దుష్టుడు చాలా సార్లు మీ దగ్గరకు వచ్చి ఈగవలి తిరుగుతూ ఉంటాడు. మీ విశ్వాసాన్ని బలహీనపరచడం కోసం చాలా అనుమానాలు చెప్తా ఉంటాడు. అది రాదురా, అది రాదురా, అది రాదురా అని చెప్పేవాడు ఆ కింద ఆడే, పైన ఆకాశంలో అడ్డుకునేవాడు ఆడే. ఎందుకంటే మీ విశ్వాసం నాశనం అయిపోవాలి. దేవుడు మిమ్మల్ని కరుణించడం వాడికి ఇష్టం ఉండదు కాబట్టి. దేవుని కరుణ మీ మీద ఉన్నది, అది గుర్తుపెట్టుకోండి. వాడి మీద కక్ష తీర్చుకునే మార్గం కూడా దేవుడు చెప్పాడు. ఏంటంటే మానక ప్రార్థన చేస్తూనే ఉండండి, అది అంతా కలిపి నేను వాడికి పట్టిస్తా, కంగారు పడకండి అని చెప్తున్నటువంటి సందేశమే. అటువంటి పౌలు లాంటి విశ్వాసములో మంచి పోరాటం పోరాడదాం, మంచిగా దేవుని దగ్గర నిలబడదాం. మన ఇష్టంతో పాటు లేదా దేవుని కార్యంతో పాటు మన ఇష్టాన్ని కూడా దేవుని దగ్గర పెట్టి చక్కగా పొందుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్ముడు మనకందరికి అనుగ్రహించును గాక. ఆమేన్.